మీకు తెలుసా హార్టికల్చర్ క్రాప్స్తో పాటు అన్ని రకాల పంటల పైన కూడా డెబ్బై ఐదు నుండి వంద శాతం సబ్సిడీ డ్రిప్పు స్ప్రింక్లరు రేన్ గన్స్ మీద ఉందని చెప్పి అవును కేంద్ర ప్రభుత్వం రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనే స్కీమ్ కింద డెబ్బై ఐదు నుండి వంద శాతం సబ్సిడీ డ్రిప్పు మరియు స్ప్రింక్లర్ల మీద అందజేస్తుంది ఈ డ్రిప్ విషయానికి వస్తే ఎస్సీ ఎస్టీ రైతులకైతే వందకు వంద శాతం సబ్సిడీ అందజేస్తుంది అదే బీసీ రైతులకైతే తొంభై శాతం సబ్సిడీ అందజేస్తుంది ఇక ఓసీ రైతులకైతే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి తొంభై శాతం సబ్సిడీ ఐదు ఎకరాల మీద వారికి ఎనభై శాతం సబ్సిడీ అందజేస్తుంది ఇక స్ప్రింక్లర్ల విషయానికి వస్తే ఏ కులానికి చెందిన వారైనా కూడా డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో స్ప్రింక్లర్లను తీసుకోవచ్చు స్ప్రింక్లర్ ఇరిగేషన్ స్కీమ్ కింద ఇంకెందుకు ఆలస్యం వెంటనే మీకు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి తొందరగా అప్లై చేసుకోండి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు కలిగి ఉండాలి పట్టా పాస్బుక్ కలిగి ఉండాలి లేటెస్ట్ వన్ బి ఉండాలి బ్యాంక్ పాస్బుక్ ఉండాలి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే వెంటనే మీ డిస్టిక్ హార్టిక్